భారతదేశం మరొక కొత్త మైలురాయిని చేరుకుంది. నాసా, isro కలిపి చేపట్టిన మిషన్ Axiom-4 విజయం సాధించింది. ఐఎస్ఎస్ ఇంటర్నేషనల్ space స్టేషన్లోకి మన ఇండియన్ కెప్టెన్ శుభాన్షు శుక్లాతో పాటు మరో ముగ్గురు ఆస్ట్రోనాట్స్ అడుగుపెట్టారు. 41 ఏళ్ల తర్వాత రెండవసారి అంతరిక్షంలోకి అడుగుపెట్టిన isro చరిత్ర సృష్టించింది. రాకేష్ శర్మ తర్వాత అంతరిక్షంలోకి అడుగుపెట్టిన రెండవ భారతీయుడిగా శుభాన్షు శుక్లా నిలిచారు. అలానే ఐఎస్ఎస్ ఇంటర్నేషనల్ space స్టేషన్లోకి అడుగుపెట్టిన మొదటి భారతీయుడిగా శుభాన్షు శుక్లా చరిత్ర సృష్టించారు. Axiom-4 మిషన్లో భాగంగా జూన్ 25 మధ్యాహ్నం 12:01 నాసాకు చెందిన కెనడీ space సెంటర్ నుంచి space ఎక్స్కి చెందిన ఫాల్కన్ 9 రాకెట్ను పంపించారు. దాదాపు 28 గంటల ప్రయాణం తరువాత జూన్ 26 సాయంత్రం 4 గంటలకు ఇది ఐఎస్ఎస్కు చేరింది. అక్కడ వీరు 14 రోజుల పాటు మైక్రోగ్రావిటీలో మొక్కల పెరుగుదల, కండరాల క్షీణత, హెల్త్, వ్యవసాయం, జీవశాస్త్రంతో సహా 31 దేశాలకు చెందిన 60 అంశాలపై అధ్యయనం చేయనున్నారు. ఈ మిషన్లో isro చేసిన ఖర్చు 550 కోట్లు. Axiom మిషన్ విజయవంతంగా ప్రయోగించడంపై నరేంద్ర మోడీ శుభాకాంక్షలు తెలియజేశారు. భారత్, హంగేరీ, పోలాండ్, యుఎస్ వ్యోమగాములతో కూడిన అంతరిక్ష మిషన్ను విజయవంతంగా ప్రయోగించడాన్ని స్వాగతించారు. భారత్ వ్యోమగామి గ్రూప్ కెప్టెన్ శుభాన్షు శుక్లా ఐఎస్ఎస్కు వెళ్లే మొదటి భారతీయుడిగా అవతరించారు. ఆయన 140 కోట్ల మంది భారతీయుల కోరికలు, ఆశలు మరియు ఆకాంక్షలను తనతో తీసుకెళ్లారని ట్వీట్ చేశారు. భారత్ వ్యోమగామి శుభాన్షు శుక్లా తొలిసారి ర్యాకెట్లో నుంచి మాట్లాడుతూ ఈ యాత్ర ఎంతో గొప్పదని మాటల్లో వర్ణించలేనిదన్నారు. ఇది కేవలం నా జర్నీ కాదు, దీనివల్ల ఇండియన్ spacejourney మరోసారి ప్రారంభమైంది. యావత్ భారత ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మనందరం కలిసి దీన్ని విజయవంతం చేద్దాం. జై హింద్, జై భారత్ అని వ్యాఖ్యానించారు. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.